మీతో మీతో మాట్లాడాల్సిన అడగాల్సిన చాలా ఉన్నాయి కానీ నేను ఫస్ట్ ఫస్ట్ ఆత్రం ఆపుకోలేక ఒకటే ఒక క్వశ్చన్ అడుగుతున్నా రౌడీ యాపరల్ నుంచి వీళ్ళకి ఎన్ని షర్ట్లు ఇచ్చారండి మీరు వాళ్ళు కొనుక్కున్నారా మీరు ఇచ్చారా వాళ్ళు కొట్టేశారా ఏం జరిగింది మౌలికి మనోడికి ఇచ్చినాన్ని కొనుక్కున్నాడు కొనుక్కున్నాడు ఆ రోజు నుంచి మాకు రౌడీ షర్ట్స్ వాళ్ళు ప్రమోషన్స్ వేసుకోవడం చూసి తర్వాత నేనేదో ఫీల్ అయిపోయి నేను ఇంకా సినిమా చూడలేదు సినిమా రిలీజ్ అయి సక్సెస్ అయినప్పుడు చాలా ప్రమోషన్లు ఇంటర్వ్యూలు ఇట్లు ఉంటాయి కదా మన వాళ్ళు ఇప్పుడే హిట్ కొట్టినరు ఎన్ని ప్రమోషన్లు ఉండాయో ఎన్ని బట్టలు అవసరం వస్తాయో వీళ్ళు మనోడు ఇంటర్వ్యూలు రౌడీ వేసుకొని పోతుండు కొంటాడు అని నాకు అప్పుడు నాకు బట్టలు లేకుండే అప్పుడు డబ్బులు కూడా ఉండవు ఫస్ట్ ఫస్ట్ సినిమాలకి సో నేను మొత్తం కాస్ట్యూమ్లు తీసుకున్నాను సో మన వాళ్ళకి పనికి వస్తుంది కదా అని తీసుకొచ్చి రౌడీ బట్టలు ఇస్తే మన వాళ్ళందరూ మంచి ఇన్స్టాగ్రామ్లో గట్టిగా సంపాదిస్తున్నారు నేనేదో ఫీల్ అవ్వడం తప్పితే మన వాళ్ళు బాగా లేదా అయితే ఐమ్ హ్యాపీ బట్ ఐ లవ్ అయితే ఐమ్ హ్యాపీ బట్ ఐ లవ్ దీస్ బాయ్స్ ఫ్రమ్ నథింగ్ దే దే డిడ్ వాట్ ఎవర్ ఒక రౌడీ స్పిరిట్ ఉంటేనే అవుతుంది అది అందరిలో ఫుల్ ఫైర్ ఉంది సో ఐరీ హ్యాపీ టు సీ రౌడీ ఆర్ టు సీ ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్ దిస్ బ్యూటిఫుల్ టాలెంట్ థ్యాంక్ యూ సో మచ్ ఇంకా చాలా మాట్లాడతాను కానీ మీకు తెలియాల్సిన ఇంకో విషయం ఇక్కడ నేను సాయి మార్తాండ్ గారి నుంచి ఒకటి చెప్పిద్దాం అనుకుంటున్నా ఈ లిటిల్ హార్ట్స్ అనే సినిమా యాక్చువల్గా సాయి మార్తాండ్ గారి బయోపిక్ అని నేను విన్నా సెమీ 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 బయోపిక్ సెమీ బయోపిక్ హూ ఇస్ దట్ కాత్యాయని చెప్పకూడదు అండి చెప్పు చెప్పొద్దు కదా మనం ఓ పని చేద్దాం పేరు నిక్ నేమ్ నిక్ ఉండి ఉంటుంది కదా అది చెప్పండి లేదు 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 నేమ్ లేదు నేమ్ ఏం లేదు సరే ఏ పేరు చెప్పకుండా బెంగళూరు నా మైక్ ఉంది అస్సలు చెప్పండు అన్న అస్సలు చెప్పొద్దు అంటుండు అస్సలు చెప్పండి నేనైతే సరే మాకు వద్దు ఏమొద్దు ఒక్కసారి కాల్ చేసి ఫోన్ ఫోన్ లేదు ఆమె లేకుండా బయోపిక్ తీసారా సరే ఓకే ఎంతవరకు బయోపిక్ ఏ చెప్పండి మీ లైఫ్ లో ఏ సీన్ జరిగింది రాజాగాడికి సాంగ్ ముందు కదా త్రీ మినిట్స్ కన్వర్సేషన్ సేమ్ రాజాగాడికి సేమ్ ఇంకోటి మెయిన్గా రాజీవ్ కనకాల గారిది మౌ మౌలిది ఉంది కదా కాంబినేషన్ యాజ్ ఇట్ ఈస్ యా ఓ ఓహో ఓకే మీరు మీ నాన్నకి చూపించిన ఫస్ట్ టాలెంట్ ఏంటి ఫస్ట్ టాలెంట్ మా డాడీకి స్విమ్మింగ్ స్విమ్మింగ్ చూపించిన డాడీ స్విమ్మింగ్ నీకేమొచ్చు అంటే ఈత వచ్చు అన్నట్టు చెప్పారైనా తూ కేశ్ నా స్విమ్మింగ్ రాకుండా మా డాడీకి ఎప్పుడు ఏ క్లాసెస్ తీసుకోవాలి ఓకే ఓకే అయితే నేను యాక్చువల్లీ కొన్ని స్టోరీస్ విన్నాను ఈ సినిమాలో అఖిల్ గంటే కాత్యాన్ని ఎలా అయితే ఏజ్లో కొంచెం పెద్దదో ఇక్కడ ఉన్న వాళ్ళల్లో కూడా కొంతమంది కేసెస్లో అలా జరిగింది అని విన్నా వంశీ నందిపాటి గారు ఎక్కడున్నారు నాకు ఎక్కడ కనిపించట్లా అటు వెళ్ళారా ఓకే బన్నీవాస్ గారి విషయంలో అలా ఏం లేదా సార్ మీరు సజెస్ట్ చేయండి సార్ మీ ఇక్కడ ఉన్న వాళ్ళల్లో మీ డౌట్ వాళ్ళ ఏజ్ కన్నా పెద్దవాళ్ళు డెఫినెట్ గా మౌలి దగ్గర అయితే ఏజ్ కన్నా పెద్ద లోకల్ ఇద్దరు అన్న హండ్రెడ్ పర్సెంట్ ఉండి ఉంటారు మౌలి టు బి ఫ్రాంక్ ఏంటండి పెద్దోళ్ళు లవ్ చేస్తారు నా పెద్ద లవ్ చేశారా మీరు లేదండి సార్ చెప్తున్నారు ఆయన దగ్గర రాంగ్ ఇన్ఫర్మేషన్ వెళ్ళిందండి ఎక్స్పెక్టేషన్ కాత్యాని అండి ఒకే ఒక లవ్ కాత్యాని కాత్యాయని ఒక్కతేనా అఖిల్ కది మౌళికి కాత్యాని కాదు కదా ఎవరు లేరండి అంటే పెద్ద అమ్మాయి కాదు చిన్న అమ్మాయి అని చెప్తున్నారు శ్రీ చైతన్య బ్యాచ్ అండి మేము ఉన్నారా శ్రీ చైతన్య నారాయణ బ్యాచ్ అదిగోండి మాకు ఎవరికి క్వశ్చన్లు పనిచేయవండి ఇంత సపోర్ట్ తెచ్చాక మేము నమ్మకుండా ఎలా ఉంటాం తప్పదు నమ్మాలి థ్యాంక్ యూ సో మచ్ బండ్ల గణేష్ గారి విషయంలో ఏం జరిగిందా వయసులో అబ్బాయి కన్నా పెద్దదైన అమ్మాయిని లవ్ చేయడం గురించి మీ అభిప్రాయం నాకు ఎవరూ లేవమ్మా నాకు అట్లాంటివి ఏమి లేవు అలాంటివి ఏమి లేవు నా జీవితంలో లవ్ చేయటం లేవు క్రష్ క్రష్ కూడా లేదా క్రష్ గ్రష్ నాకు అడగదాం ఎలా సార్ ఎవరికి రిక్వెస్ట్లు పంపించడం మెసేజ్లు చేయడం అసలు అంత టై వేస్ట్ చేయలేదు ఎప్పుడు నా జీవితం ఓకే సార్ థ్యాంక్ సో మచ్ ఇంత ఇంత నిర్మోహమాటంగా చెప్పాకేం చేస్తాం కాదు మౌళి యాక్చువల్లీ మీరు మొన్న జరిగిన సెలబ్రేషన్స్లో ఒక్కొక్కరు ఒక ఆణిముత్యం లాంటి స్టెప్ వేశారు స్టేజ్ పైన అందరూ చాలా షాక్లో ఉన్నారనమాట ఇంత కష్టమైన కొరియోగ్రఫీ ఎలా చేయగలిగారు వీళ్ళు వీళ్ళ ఎవరి నుంచి ఇన్స్పిరేషన్ ఎవరి నుంచి ట్రైనింగ్ అని చెప్పేసి సో మాకు ఒక్కసారి మీ డ్యాన్స్ ఎక్స్పర్టీస్ గురించి చెప్తారా ఫారెన్ ఎక్స్పర్ట్స్ ట్రైన్ చేశారండి మమ్మల్ని ఓ యాక్చువల్లీ జయకృష్ణ నేను కలిసి ఒక టూ ఇయర్స్గా ట్రైనింగ్ తీసుకుంటున్నాం డాన్స్ ఓకే అంటే ఇప్పుడు నాటు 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 లాగా మీరు విజయన్న కూడా మా టీమ్ లో జాయిన్ అవ్వాలి కానీ ఆయన వేరే ఇన్స్టిట్యూట్కి వెళ్ళిపోయారు విజయన్న జాయిన్ అవుతావు మా ఇన్స్టిట్యూట్లో నేర్చుకోవాలి నేర్చుకుందాం అంటే మరి మీరు నెక్స్ట్ షైన్ అవ్వాలి కొరియోగ్రఫీలో అంటే వెళ్లాల్సిందే సార్ తప్పదు యా ఒక్కసారి ఆ స్టెప్పులు ఆన్ స్టేజ్ చూద్దామా ఒక్కసారి ఆ కొరియోగ్రఫీ కెన్ వి హ్యావ్ ఇట్ ఆన్ స్క్రీన్ ప్లీజ్ విజయ్ గారు ఎప్పుడైనా ఇంత కష్టమైన స్టెప్ మీరు వేయగలిగారా కొంచెం రిహార్సల్ కావాలి ఈజీగా మినిమం టూ ఇయర్స్ రిహార్సల్ కావాలి అది ఫస్ట్ బ్లడ్ లో ఉండాలి టాలెంట్ తర్వాత ఫారెన్ మాస్టర్ ఉంటే అవుతుంది ఏమో జయకృష్ణ కాట్ వీల్ ఏమనగొట్టినవారా అసలు ఏమి జస్ట్ నెక్స్ట్ ఫ్రంట్ ఫ్లిప్ ఇవే ఇవే మిస్ ఏమన్నా కాట్ వీల్ కొట్టినవా సార్ థ్యాంక్ యూ థ్యాంక్ సో మచ్ మళ్ళీ కలుస్తాను సార్ మిమ్మల్ని ఇక్కడ అనితా చౌదరి గారు సత్య